ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి ఆలోచన విధానాన్ని అట్టడుగు వర్గాల వారికి తీసుకెళ్తున్నామని రాష్ట్ర ఎస్సీసెల్ అధ్యక్షులు జూపూడి ప్రభాకర్రావు తెలిపారు. రాజకీయాల్లో, సమాజంలో మార్పు కోసం సీఎం వైఎస్ జగన్ నిరంతరం పనిచేస్తున్నారన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అంబేద్కర్ ఆశయ సాధన కోసం పనిచేస్తున్న సీఎంకి అన్ని వర్గాలు అండగా నిలవాలని కోరారు. అవినీతి అక్రమాలు లేకుండా సంక్షేమ పథకాలను అందజేస్తుంటే ప్రతిపక్షాలు అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. వైఎస్ జగన్ పరిపాలన ప్రతి గ్రామానికి వెళ్తుందని, పేదలకు అండగా ఉంటూ పెత్తందారులను ఎదుర్కొనే ధైర్యం జగన్కి మాత్రమే ఉందని స్పష్టం చేశారు. కావలికి పర్మనెంట్ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డినని తేల్చి చెప్పారు. సామాజిక సాధికార యాత్రలో భాగంగా కావలిలోని ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో మీడియా సమావేశంలో జూపూడి మాట్లాడారు.
సామాజిక సాధికార బస్సు యాత్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి యాత్రలో భాగంగా ఈరోజు పెద్దలు, parliamentary party Y S R Congress party నాయకులు, మేధావులు, మా గురువు గారు అయినటువంటి విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఐదు జిల్లాలు మస్తానన్న చెప్పినట్టుగా ఒక ఆలోచన విధానాన్ని తీసుకెళ్లే క్రమంలో మీ ముందు మాట్లాడటానికి ఒక దళితుడిగా నేను ప్రయత్నం చేస్తున్నాను. వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుల వారు, రాజ్యసభ మెంబర్ స్వామిలు పెద్దలు వేమిరెడ్డి గారు, అదేవిధంగా ఇంకొక రాజ్యసభ సభ్యులు ఇప్పుడే మీ ముందు మాట్లాడారు అన్న మస్తానన్న, ఎమ్మెల్యే గారు. అంటే నేను కాబోయే ఎమ్మెల్యే గారు అని చెప్పట్లేదు, ఈయన పర్మనెంట్గా ఉండేటట్టు కనపడుతున్నాడు ఇక్కడ. ఎమ్మెల్యే గారు అన్న ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ ప్రతాప్ అన్న గారు, అదేవిధంగా సంజయ్ అన్న, కర్నూలు నుంచి వచ్చినటువంటి హఫీజ్ ఖాన్ గారు, మిగతా ముఖ్య ముఖ్యమైనటువంటి నాయకులు. జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలి. ఈ ఈ స్లోగన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ బస్సు యాత్ర ద్వారా అట్టడుగు వర్గాలుగా ఉన్నటువంటి ప్రభుత్వానికి ఒక ఇరుసుగా పనిచేసే కులాలు కానీ, దూరంగా ఉన్నటువంటి ప్రాంతాలు కానీ, వీటన్నిటి మీద ముఖ్యమంత్రి గారికి ఉన్నటువంటి ఒక స్పష్టమైనటువంటి ఆలోచన విధానం, దాని రూపకల్పనే ఈ బస్సు యాత్ర. దాదాపు నూటికి ఎనభై శాతం ఈ ప్రజాస్వామ్యంలో పేద వర్గాలు దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలుగా, అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి జరిగినటువంటి ఎన్నికల్లో నాకు తెలిసి ఇప్పుడు దాకా మధ్యలో వచ్చిన ఎన్నికలు అన్నీ కలుపుకొని దాదాపు ఇరవై సార్లు ఈ దేశంలో ఎన్నికలు జరిగాయి. ఈ ఇరవై సార్లు రకరకాల పార్టీల్ని గెలిపించినటువంటి ఓటర్సు సమూహాలు ఎవరంటే వీళ్ళందరూ కూడా అడ్రస్సులు సరిగా లేకుండా ఉన్నటువంటి వర్గాలు, కులాలు, ప్రాంతాలు. వీటన్నిటినీ మనం అభివృద్ధి చేయకుండా ఏ విధంగా మనం అభివృద్ధి చెందింది ఈ రాష్ట్రం, ఈ దేశం అని చెప్తాం అని తనకై తను ఒక ప్రశ్న వేసుకొని రాష్ట్రమంతా ఓదార్పు యాత్రలో, సంకల్ప యాత్రలో తొమ్మిది సంవత్సరాలు తిరిగినటువంటి ఒక యువకుడు దేవుని దయతో, ప్రజల ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి అయిన తర్వాత నిరంతరం ఒక మార్పు కోసం ప్రయత్నం చేస్తారు. One thing is constant, that is change. నిరంతరం మారుతూ ఉండేదే మార్పు. దీన్ని ఎవడు ఆపాలన్నా అది ముందుకెళ్తుందా వెనక్కి వెళ్తుందా ఏమైనా చెప్పలేము. కానీ మార్పుకు గురి కాకుండా ఎవరైనా రిజిడ్గా ఉంటే అక్కడ పరిపాలన లేదనే చెప్పాలి. దాదాపు డెబ్బై ఆరు సంవత్సరాలుగా కోరుకున్నటువంటి ప్రజలు ఏమని కోరుకుంటున్నారు, మనకు ఎందుకు అధికారం ఇచ్చారు, ఈ అధికారాన్ని తీసుకెళ్ళి మళ్ళీ ఎవరికి మనం ఇవ్వాలి? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టుగా political power is the master key అని అంటున్నారు చాలామంది. ఒకవైపు ఏమో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల ఐక్యత వర్ధిల్లాలి, తద్వారా రాజ్యాధికారం రావాలనే ఒక ఆలోచనలో ఉన్నారు. సో వీటన్నిటికీ ప్రభుత్వంగా మనం ఏం చేయలేకపోతున్నాం. కాబట్టి ప్రభుత్వం అనుకుంటే ఏదైనా ఆగుతుందా? Government is always a big force. Government అనుకుంటే జరగంది ఏది ఉండదు. పేదలు అనుకున్నా, దళితులు అనుకున్నా, బీసీలు అనుకున్నా, మైనారిటీలు అనుకున్నా జరగకపోవచ్చేమో, ఎదురు చూడొచ్చేమో, కానీ ప్రభుత్వం అనుకుంటే ఏది ఆగదు. అందుకే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూర్చొని ముఖ్యమంత్రి గారితో ఉన్నటువంటి సామాజిక స్పృహ కలిగినటువంటి నాయకులు ఈ రాజకీయ పార్టీలో ప్రత్యేకంగా ఏంటంటే ఎవరున్నారయ్యా ఇరుసుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారికి నాలుగు స్తంభాల్లాగా ఎవరు కనపడుతున్నారంటే ఇదిగో ఇక్కడున్నటువంటి విజయసాయిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇంకా కొంతమంది వీళ్ళందరూ కూడా సామాజిక దృక్పథాన్ని నరనరానా నింపుకొని పార్లమెంటు నుండి పల్లెల దాకా ఏ విధంగా వాళ్ళ ఆలోచన విధానాన్ని తీసుకెళ్తున్నారో దాని రూపకల్పనే ఈరోజు ఈ బస్సు యాత్ర. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ బస్సు యాత్రని దిగ్విజయం చేయటం కోసం ఇప్పుడు ఎన్నికలు లేవు, అది ఎప్పుడో మేలోనో జూన్లోనో ఉంటాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సైన్యాన్ని కదిలిస్తున్నాడు? ప్రతిరోజు ఆయనే మాట్లాడాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? కాదు, మా నేను మాట్లాడటం కాదు, ఎవరైతే ప్రభుత్వాన్ని కోరుకొని తెచ్చుకున్నారో, ప్రభుత్వంలో ఏ వర్గాలైతే భాగస్వాములు అయ్యారో, ప్రభుత్వం ఎవరి కోసం పనిచేస్తుందో ఆ వర్గాల నుంచి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇంతకాలం వాళ్ళని మాట్లాడనీయకుండా, ఇంతకాలం వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా, ఈ రెండు అంశాలు ప్రధానంగా వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అంటాను నేను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక మూక్ అనే ఒక పత్రికని పెట్టాడు. అంటే మూగవాళ్ళగా ఉన్నటువంటి మాట్లాడటానికి అవకాశం లేనటువంటి వాళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను అని తన వాయిస్ని ఇచ్చాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఎస్సీ, ఏ బీసీ, ఏ మైనారిటీ, ఏ ఎస్టీ ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇంకా మాట్లాడలేకపోతున్నారు. కాబట్టి మీరు వెళ్ళి ఎవరైతే ప్రభుత్వంలో ఈరోజు ఉన్నారో ఆ నాయకులు కానీ, లేకపోతే కార్యకర్తలు కానీ, లేకపోతే పదవులు తీసుకున్న వాళ్ళు కానీ, తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు కానీ, సామాజిక దృక్పథం ఉన్నవాళ్ళు కానీ, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ప్రేమతోటి జగనన్న మీద కురిపిస్తున్న ప్రేమికులు కానీ వీళ్ళందరూ వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి you prepare a platform.
మీరందరూ కూడా అవసరమైతే కింద కూర్చోండి, వాళ్ళతోటి మాట్లాడించండి. ఇప్పుడు ఇదిగో మేమే ఒక విధంగా ఒక సార్ కింద కూర్చో అక్కడ కూర్చొని ఉంటే మేము ఒక విధంగా కొద్దిగా బాధపడుతున్నాం. ఎందుకంటే ఒక ఒక సామాన్య